బులుగు మీడియా కథనాలు చూద్దాం.
ఆసక్తికరమైనటువంటి దృశ్యాలు, రాష్ట్ర ప్రజలందరూ నోరెళ్లబెట్టే దృశ్యాలు కూడా కొన్ని నేను చూపిస్తాను.
ఎలా అయితే రాళ్ళు వేయచ్చు, ఎలా అయితే అటాక్ చేయొచ్చు,
జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, అలా కార్ల మీద వెళ్ళిపోవచ్చు, అలా బైకుల మీద వెళ్ళిపోవచ్చు. ఇది
చూసారు కదా, ఎలా అయితే రాళ్ళు వేయచ్చు, ఎలా అయితే అటాక్ చేయొచ్చు, ఎలా అయితే దాడులు చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్పి మిగతా మీడియా ఛానల్స్ పచ్చ మీడియా అంటాడు ఈయన, ఈ బులుగు మీడియా అయినా ఈ పచ్చ మీడియాలో చూపించారు అని అంటున్నాడు. అరే బాబు, పేటిఎం బ్రతుకులు బులుగు బ్రతుకులు ఎప్పుడు మార్చుకోరు మీరు.
మూడంచెల భద్రత తీసేశారు, చెక్ పోస్టులు తీసేశారు, ఎవరు అడ్డుకో, అక్కడ సెక్యూరిటీ ఉండదు, ఎటువంటి భద్రత ఉండదు, ఎవడికి వాడు వెళ్ళిపోవచ్చు.
నేను ఎందుకు అంటున్నానంటే, ఇంత పబ్లిక్ ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు దాడులు చేస్తారు, ఎందుకు రాళ్ళు వేస్తారు, అంతంత పెద్ద పెద్ద బారిగేట్లు పెట్టేసుకుని ఎవరు రాళ్ళు వేయకుండా, ఎవరు చూడకుండా, కనీసం లోపల మనుషులు ఉన్నారా బతికారో చచ్చిపోయారో కూడా తెలియకుండా, గాలి వెలుతురు లేకుండా చేసుకున్నది మీ జగన్మోహన్ రెడ్డి కొంప కట్టుకున్నది అలా కట్టుకున్నారు.
అంటే జగన్ గారి నివాసం పైన ఎట్లా దాడి చేయొచ్చు, ఏ మార్గాల గుండా వెళితే ఆ ఇంటి పైన రాళ్లు వేయొచ్చు, ఆ సాంఘిక శక్తులకు మనం సమాచారం అందించవచ్చు.
అలాంటి కొంపలోకి రాళ్ళు వేసేస్తారు, అది వేసేస్తారు, ఇది వేసేస్తారు అని చెప్పి బులుగు మీడియాలో చూపిస్తున్నారు. ఎందుకు రాళ్ళు రప్పలు లేకపోతే ఎవరైనా దాడి చేస్తాకి వెళ్తారు? బ్రహ్మాండంగా పరిపాలిచ్చేసాం, 151 సీట్లు వచ్చేసినాయి, మేము బటన్ నొక్కేసాం, పథకాలు ఇచ్చేసాం, రాష్ట్రం అంతా మాకే ఓట్లు వేసారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయి కానీ ప్రజలందరూ మాకే ఓట్లు వేస్తారు వన్ సైడ్, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిచేసారు జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు అంటున్నారు.
మోహన్ రెడ్డి గారి ఇంటి ముందున్నటువంటి దృశ్యాలు మీరు ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నారు. ఆయనకు భద్రత అవసరం లేదట, సెక్యూరిటీ అవసరం లేదట, చెక్ పోస్టులు అవసరం లేదట, ఆయన ఇంటి ముందు నుంచి అందరూ వెళ్ళిపోవచ్చట.
మరి అలాంటప్పుడు మీ మీద ఇంకా రాళ్ళు వేసే వాళ్ళు ఎవరు? టీడీపీ వాళ్ళు వేసేస్తారని చెప్తున్నాడు. టీడీపీ వాళ్ళు వేసేయడానికి, రాళ్ళు వేసేయడానికి ఈ 5 సంవత్సరాల్లో టీడీపీ వాళ్ళని మీరు ఇబ్బందులు పెట్టారు, జనసేన వాళ్ళని మీరు ఇబ్బందులు పెట్టారు. జనసేన వీర మహిళలను కూడా చూడకుండా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి కొట్టించాడు, కర్రలతోటి రాడ్లతోటి మేకులు కొట్టిన కర్రలు తీసుకొచ్చి మరీ కొట్టారు, స్పెషల్ గా తయారు చేసుకుని మరీ కొట్టారు. ఆడవాళ్ళని కూడా చూడకుండా జనసేన వీర మహిళల్ని అన్ని భరించాం మేము. కానీ ఏ రోజు తిరిగి దాడి చేయలేదే జగన్మోహన్ రెడ్డి గారి మీద, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుల మీద, లేకపోతే వైసీపీ ఎంపీల మీద, ఎమ్మెల్యేల మీద, కార్యకర్తల మీద ఎప్పుడు దాడి చేయలేదే. ప్రజాస్వామ్యంలో న్యాయంగా ప్రశ్నించుకుంటానే వెళ్ళాం, ప్రశ్నిస్తూనే ఉన్నాం, ప్రజా సమస్యలు పట్టించుకుంటా ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు కూడా జనసేన పార్టీ తరఫున అనేక కార్యక్రమాలు చేశారు, సేవా కార్యక్రమాలు చేశారు, ప్రజలకు అన్యాయం జరిగితే ప్రశ్నించారు పవన్ కళ్యాణ్ గారు, జన సైనికులు, వీర మహిళలు, జనసేన ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు, ఎంపీలుగా ఉన్న వాళ్ళు అందరూ కూడా ఏ రోజు దాడులు చేయలేదే.
ఒక్క రోజులో ముఖ్యమంత్రిగా దిగిపోయిన మరుసటి రోజు నుంచి అది అవసరం లేదు. అంటే ఆయన భద్రతకు ముప్పు ఉందనే కదా ఇంతకాలం అక్కడ చెక్ పోస్టులు పెట్టారు, ఇంతకాలం అక్కడ భద్రతా సిబ్బందిని పెట్టారు, ఇంతకాలం అక్కడ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడులు చేసేస్తారు, టీడీపీ వాళ్ళు చేసేస్తారు, వాళ్ళు చేసేస్తారంటే మీకు మీరే సృష్టించుకుని రాష్ట్రంలో నిజంగా ఏమన్నా అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయంటే అవి కూడా కవ్వింపు చర్యలు.
ఆ ముప్పు ఉండదా? ముప్పు తొలగిపోదా?
ఎందుకు అసాంఘిక శక్తులకు మీరు సమాచారం ఇచ్చేలా ఒక రకమైనటువంటి మాక్ డ్రిల్ అక్కడ చేశారు?
ఓడిపోయామని పశ్చాత్తాపం లేకుండా, మేము సరిగ్గా పాలించలేదు పరిపాలించలేదు అని పశ్చాత్తాపం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్లు ఇవ్వడం, ఈవీఎంలు ట్యాంపరింగ్ అయినాయి, లేకపోతే మన వాళ్ళు ఎక్కడా తగ్గొద్దు, మీకు నేనున్నాను, ఎవడన్నా మన మీదకి వస్తే కుమ్మేయండి పొడిచేయండి అని ఇంతకు ముందు చెప్పింది 5 సంవత్సరాలు చేసిన పరిపాలన అదే రౌడీ రాజకీయం. కానీ ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు స్టేట్మెంట్లు.
రెండోది, అప్పటికప్పుడు ఎందుకు అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులు తీసేశారు? ఎందుకు అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీని తొలగించారు? ఎందుకు అప్పటికప్పుడు మూడంచెల భద్రత తీసేశారు?
కార్యకర్తలు దయచేసి సంయమనం పాటించండి, ఎవరిని కవ్వించకండి, జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ, అది మంచి పద్ధతి కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. అలా ఇస్తే ఎందుకు దాడులు జరుగుతాయి? అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు ఇళ్ల మీదకి వచ్చి వైసీపీ వాళ్ళు ఈ 5 సంవత్సరాల్లో పరిపాలన చూసి ఎంత వన్ సైడ్గా మేమే గెలిచేస్తాం, ఇంకేముంది మా అన్నకు తిరుగులేదు, భయపడైనా జనాలు ఓట్లు వేసేస్తారు, ఇన్ని పథకాలు ఇచ్చాం కదా ఓట్లు వేయకపోతే రేపు పొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచాక ఓటు వేయలేదని తెలిసిపోద్దేమో అని చెప్పేసి భయపడి మరి ఓట్లు వేసేస్తారని ఓవర్ కాన్ఫిడెన్స్తో 175కి 175 మేమే గెలుస్తామని చెప్పేసి పందాలు పెట్టారు. ఎక్కడికక్కడ మా ఎమ్మెల్యే గెలుస్తాడు, మా ఎంపీ గెలుస్తాడని పందాలు పెట్టారు. లక్షకు 2 లక్షలు, లక్షకు 3 లక్షలు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్ల వేల లక్షల కోట్ల పందాలు పెట్టారు. పందాలు పట్టి ఆ డబ్బులు ఎగ్గొట్టడానికి కొన్ని ఘర్షణలు అవుతున్నాయి. ఆ డబ్బులు పందెం పట్టిన వాళ్ళు, పందెం కాసిన వాళ్ళు అవతల పర్సన్ జనసేన టీడీపీ అయినా అడుగుతున్నారు, వీళ్ళు ఇవ్వలేక లేకపోతే ఎగ్గొట్టడానికి కావాలని గొడవలు పెట్టుకుని అలాంటి గొడవలు చేతుల మధ్య జరుగుతున్నాయి. చెప్పడం ఎక్కడా కూడా వైసీపీ కార్యకర్త మీదకో లేకపోతే జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు వెళ్ళిపోయి ఆ అమాంతం వాళ్ళ ఇంటి మీద పడిపోయో లేకపోతే వాళ్ళని రోడ్ల మీద లాగేసో కొట్టేయట్లేదు, చంపేయట్లేదే. ప్రజాస్వామ్యంలో గెలిపోవటంలో సహజం. పవన్ కళ్యాణ్ గారు 2019లో ఓడిపోయిన మరుక్షణం బయటకు వచ్చి ఆయన విత్ ఇన్ 10 minutes result అయిపోయిన 10 minutes బయటకు వచ్చి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, గెలిపోవటం సహజం, ప్రజా తీర్పుని నేను గౌరవిస్తాను, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిపోయింది, అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది అని అంటున్నారు అందరూ, కానీ అవన్నీ వాస్తవం కాదు, నేను నమ్మను. కానీ ఒకటి మాత్రం నిజం, భీమవరంలో 150-200 కోట్లు ఖర్చు పెట్టారు నన్ను ఓడించడానికి, అది మట్టికి వాస్తవం, అది నాకు విత్ ఇన్ ప్రూఫ్తో సహా వచ్చింది అని చెప్పారు. అంతేగాని మీరు ప్రజాస్వామ్యంలో మీరు ఈ కూటమి ప్రభుత్వం నిజంగా ఈ కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో జనసేన టీడీపీ బీజేపీ వాళ్ళు, వాళ్ళు ఖర్చు పెట్టిన దాంతో పోల్చుకుంటే వైసీపీ వాళ్ళు ఈ ఎలక్షన్లో ఓట్లకు ఖర్చు పెట్టింది డబల్ త్రిబుల్ ఉంది. జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏదో డబ్బులు లేక ఏదో 1000 500 ఇస్తే వైసీపీ వాళ్ళు ఇన్ని రోజులు లిక్కర్ మీద, ఇసుక దందా మీద, లేకపోతే రాష్ట్రంలో ఉన్నాయన్ని తాకట్లు పెట్టేసో, లేకపోతే రాష్ట్రాన్ని దోచుకుని తినేసి కబ్జాలు చేసిన డబ్బు, ఇవన్నిటి మీద వచ్చిన డబ్బుని వీళ్ళు ఈ 5 సంవత్సరాలు దాచుకున్న డబ్బుని ఓటుకి 5,000 10,000 కూడా పంచారు కొన్ని చోట్ల. ఏంటి జనసేన వాళ్ళని ఓడించడానికి, టీడీపీ వాళ్ళని ఓడించడానికి, బీజేపీ వాళ్ళని ఓడించడానికి అంత ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇన్ని డబ్బులు పనిచేసాం, ప్రజలు మాకే ఓట్లేస్తారు అనుకున్నారు. కానీ ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ఎవరి పరిపాలన ఏంటో, జగన్మోహన్ రెడ్డి క్యాపబిలిటీ ఏంటో, కెపాసిటీ ఏంటో ఈ 5 సంవత్సరాలు చూసేశారు. ఈయన కనుక మళ్ళీ సీఎం కింద ఉంటే ఇంకో 5 సంవత్సరాలు రాష్ట్రం దివాలా తీసేది. ఇప్పటికే చాలా అప్పులు అయిపోయింది రాష్ట్రం, మనకు ట్యాక్సులు పెరిగిపోయినాయి, మన మీద ఆ భారం అంతా పడుద్ది, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, పిల్లలకి రేపొద్దున ఉద్యోగ అవకాశాలు ఏంటి, రాష్ట్రంలో IT కంపెనీలు లేవు, పరిశ్రమలు లేవు, రాజధాని డెవలప్మెంట్ లేదు, ఒక రాజధానికి అటువంటి 3 రాజధానులు అని చెప్పి కాలం గడిపేశారు. పోలవరం కూడా పూర్తి అవ్వలేదని రైతుల వ్యతిరేకత.
రైతులు, కౌలు రైతులు చనిపోతే పవన్ కళ్యాణ్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చి 30 కోట్లు 40 కోట్లు ఆయన సొంత డబ్బులు పంచుతుంటే వాళ్ళందరూ పెయిడ్ బ్యాచ్ అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, లేకపోతే ఇంకెవరో జగన్మోహన్ రెడ్డి స్పందించకపోవడం హాస్యాస్పదం. ఇవన్నీ పడి పడి ప్రజలకే విసుగు చెంది ప్రజలు మనస్తాపంతో, ప్రజలు ఎలాంటి వాడినా మనం గెలిపించుకున్న ఎలాంటి వాడికా మనం ఓట్లు వేసామని మనస్తాపంతో ప్రజలు ఈ రోజు మార్చేశారు ఓటు. మార్చేసి కూటమి ప్రభుత్వం గెలిపించారు, వీళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని చూసాం, అదాపాలను తొక్కేశాడు రాష్ట్రాన్ని. ఒకసారి మీరు గెలిచి జగన్మోహన్ రెడ్డిని అదాపాలను తొక్కండి అని ప్రజలే ఛాన్స్ ఇచ్చారు. ప్రజల నిర్ణయాన్ని గౌరవిస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. 2019లో ఒక్క సీటు గెలవకపోయినా 137 చోట్ల పోటీ చేసి ఒకే ఒక్క స్థానం గెలుచుకుని పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయిన తర్వాత ఆయన నిర్భయంగా వచ్చి ప్రజల తీర్పును గౌరవిస్తాను నేను, ఈవీఎం ట్యాంపరింగ్ అవన్నీ నేను మాట్లాడను, కానీ ఖచ్చితంగా 150 కోట్లు ఖర్చు పెట్టారు నన్ను ఓడించడానికి కానీ గర్వంగా చెప్పాడు. మగోళ్ళలాగా నిజాయితీ గల వ్యక్తి, దమ్మున్న వ్యక్తి అలా నిలబడతారు. ఒక ఓటమి జనసేన ఆపలేదు, దెబ్బ తిన్నాం, కసి తీసుకోండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యల మీద పోరాడండి. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ అవినీతి చేసినా క్వశ్చన్ చేద్దామని చెప్పారు. అదేవిధంగా ప్రజల్లో ఉన్నారు, అక్కడ మీద మెజారిటీ వచ్చింది. ఈరోజు 21కు 21 100% స్ట్రైక్ రేట్ వచ్చిందంటే ఆయన కమిట్మెంట్, ఆయన నిజాయితీ, ఆయన నిబద్ధత, ఆయన సొంత డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఖర్చు పెట్టే విధానం, ఇవన్నీ ప్రజల్లో నమ్మకాన్ని పెంచినాయి కాబట్టి ఈ రోజు 21కి 21 వచ్చింది. 40కి పోటీ చేసినా 40 వచ్చేవేమో. సో ఒకటి దాడులు చేసేస్తారనో, లేకపోతే వైసీపీ ఇలా సోషల్ మీడియా ఉంది కదా, లేకపోతే వైసీపీ ఛానల్ ఉంది కదా అని చెప్పేసి డబ్బా కొట్టుకోవడం, ఊదర కొట్టుకోవడం కాదు. ఇన్ని రోజులు ఆ ఎన్టీవీ TV9 వాళ్ళు వీళ్ళు కూడా మీకు డబ్బా కొట్టారు, ఇప్పుడు ఎమ్మటే ప్లేట్ ఫిరాయించేశారు వాళ్ళు ప్రభుత్వం మారేసరికి. సో ఇప్పటికైనా అబద్ధపు కథనాలు మానేసి హక్కుపక్షి యాక్సీ ఛానల్లోనూ, జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్లో, జగన్మోహన్ రెడ్డి వార్తాపత్రికల్లో ఈ అబద్ధపు ప్రచారాల్లో, అబద్ధపు మాటలు మానేసి నిజాయితీగా బతకడం నేర్చుకోండి. ఇప్పటికైనా సరే ఈ కేసులు ఏదో రేపటి నుంచి డైలీ విచారణకు రావాలంట, అవేవో చూసుకోండి ఫస్ట్. మనం మింగలేక మంగళవారం అనే కౌరులు కాకుండా నిజాయితీగా ఏడవండి. ఇప్పటికైనా పశ్చాత్తాపడండి. ఎందుకు ప్రజలు 151 నుంచి ఇంత అదాపాలను తొక్కేశారు, ఎందుకు ఇంత అవమానం జరిగింది మనకి, ఎందుకు ఇంత తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ప్రజల్లో వచ్చిందనేది ఆత్మవిమర్శ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారైనా, ఆ టీవీ ఛానల్లో మురిగే కుక్కలు కొంతమంది ఉన్నారు, వాళ్ళైనా సరే. జై హింద్.